सर, मूछ को बाल को भी अपने कलर लगा दिया, अभी फेस को भी कलर लगा दिया क्या? <laughs>
నన్నే పణంగా పెట్టి ఆయన ఏం చేశారో తెలుసా?
ఏం చేశారంటే?
ఈ వయసులో ఇంత కష్టం ఎందుకండి?
అదేంటి లక్ష్మి, రేపు స్వాతి ముత్యం లాంటి సినిమా వస్తే పాత్రకి న్యాయం చేయాలి కదా.
ఏంటో మీ డెడికేషన్ చూస్తుంటే నాకే బయోపిక్ డైరెక్టర్.
డైరెక్టర్ గారు.
సలీం బాయ్ని చూపిస్తే సలీం బాయ్లా చేస్తావా?
చేస్తానండి.
ఆయన ఒక్కడిని ఒప్పిస్తే రోల్ నీకే. లొకేషన్ పంపిస్తా, వచ్చేసే.
వచ్చేస్తానండి, ఇప్పుడే వచ్చేస్తాను.
ముంబైలో సలీం భాయ్ని ఎలాగైనా పట్టుకోవడానికి ఒక్క అవకాశం కోసం పోలీసులు వెయిట్ చేస్తున్న టైం అది.
ఏంటి సిచ్యువేషన్? Sir very bad మోడ్లో ఉన్నారు
సార్.
Any leads?
లేదు సార్, ఖలీల్ ఎస్కేప్ అయ్యాడు. We are trying our best sir. మనకొచ్చిన last information ప్రకారం సలీం ఇంకా 15 డేస్ ఇండియాలోనే ఉంటాడు.
ఈ 15 రోజుల్లో వాడిని ఎలాగైనా పట్టుకోవాలి. I want to shoot him point blank.
Salim Bhai Savyasachi.
Salim Savyasachi.
शैतान हूं मैं, शैतान। सर, सब मुंबई में बहुत सारे डॉन लोग आए और गए। अगर मरने के बाद भी जिंदा रहना है तो एक फिल्म बनता है।
भाई, डायरेक्टर आया।
लेके आ।
सलाम अलैकुम भाई।
हाँ डायरेक्टर, हीरो मिला क्या तेरे को?
हीरो मिल गए सब।
इधर है
సార్. मैं
ए म्यूजिक बंद कर। तू है हीरो, मेरा बायोपिक ये करेगा। इधर आना,
इधर आ।
तेरे को मालूम है कौन है? जब मैं ना 9 साल का था तो एक बीड़ी के लिए मैंने पहला मर्डर किया। उसके बाद मेरी लाइफ में जितने भी शाणे लोग आए उनको मैं ठोकता गया, ठोकता गया, ठोकता गया। 104 सीढ़े मुंबई में मेरे ऊपर, पुलिस ने मेरा घंटा भी अभी तक कुछ नहीं उखाड़ा। तू मेरा बायोपिक करेगा सलीम भाई का। ए मोटे, तेरे को कौन चाहिए रे? तेरे को शाहरुख चाहिए, सलमान चाहिए, वो चिकना रेती, कोई भी चाहिए ना, बात करना, मैं डेट ऐसा लॉक करेगा। किसको भी लेके आता है साला सलीम भाई बनने के लिए। चल निकाल, निकालने तो काट डालेगा। चल out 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 out, निकाल।
క్యా బోలా రే చిరుగుజా? రేయ్, నువ్వు 9 ఏళ్ళకి నరకటం మొదలు పెడితే నేను 6 ఏళ్ళకి నాటకాలు మొదలు పెట్టాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు హీరో అవ్వాలని తప్పించుకుంటానే ఉన్నాను. పొట్టొస్తున్నారు, పొద్దున్నే జిమ్కి వెళ్ళాను, ఆల్బమ్ పట్టుకుని ఆఫీసులకు వెళ్ళాను, అవకాశాల కోసం అసిస్టెంట్ డైరెక్టర్ని పట్టుకున్నాను, మేనేజర్లకు మందు పోసాను, కాస్టింగ్ డైరెక్టర్ క్యాష్ కొట్టాను, వాట్సాప్ ఉన్న ప్రతి ఒక్కడికి good morning, good morning, good afternoon, good night, happy బర్త్డేలు చెప్తానే ఉండగా నా జుట్టు తెల్లబడితే రంగు పూసుకున్నాను, అది ఊడిపోతే విగ్గు పెట్టుకున్నాను. అవునరా, షారుఖ్ ఖాను, ఆమీర్ ఖాను, సల్మాన్ ఖాను. ఏంట్రా షారుఖ్ షారుఖ్ లాగా చేస్తాడు, ఆమీర్ ఖాన్ ఆమీర్ ఖాన్ లాగా చేస్తాడు, సల్మాన్ సల్మాన్ లాగా చేస్తాడు, కానీ సలీం బాయ్ లాగా చేసేది నేనొక్కనే, నేనే. నువ్వు చచ్చిన తర్వాత కూడా నువ్వు గుర్తుండేలా నమ్మించి నటించగలిగేది నేను ఒక్కనేరా. నేనే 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 నేనే.
शेर, अरे शेर मिल गया। अरे मुन्ना देख क्या एक्टर है साला, क्या एक्टर है यार, फोड़ डाला इसने यार। अरे रे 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 रे, तू मुहूर्त का डेट रख, तेरा मुहूर्त पे मैं आएगा।
రక్
और वो क्या बोलते साउंड और
సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నారా అమ్మా?
ఇప్పుడు అది ఇంపార్టెంటా? అది ఇంపార్టెంటా? సిచ్యువేషన్ ఏంటి? ఆంటీ, మీరేమో అంకుల్కి హారతిచ్చి ఓపెనింగ్ పంపించారు. అవతల సలీం బాయ్ ఏమో సినిమా ఎప్పుడు ఓపెనింగ్ అని వెయిటింగ్, పోలీసులేమో సలీం బాయ్ ఎప్పుడు దొరుకుతాడని వెయిటింగ్. ఆంటీ, కొంపతీసి సలీం బాయ్ని అంకుల్ వేసాడా? చెప్పండి ప్లీజ్, బుర్ర పేరు చెప్పండి, ఏమైంది?
వాయమ్మో.
छोड़ूंगा नहीं सालों को, सलीम भाई से मार डालूंगा।
పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు నువ్వు మాతో ఉంటే నీకు ప్రొటెక్షన్ ఇస్తామని చెప్పినా సరే వినకుండా తన గతాన్ని కాల్ చేసి కొత్త జీవితాన్ని కూతురుతో ప్రారంభించాలని మేము బయలుదేరొచ్చేసాం.
Cool uncle,
నన్ను ఎవరు ఆపొద్దు. సిగరెట్
అంకుల్ మీకు స్మోకింగ్ అలవాటు లేదు కదా?
రాయ్. ఇంత దరిద్రమైన ఫ్లాష్ బ్యాక్ విన్న తర్వాత ఎవడైనా చచ్చిపోతాడు రా. సిగరెట్ తాగకపోతే చచ్చిపోతాడు.
ఇదిగోండి
సినిమాల్లో హీరో అవుదాం అనుకున్న వాళ్ళు చాలా మంది జీవితాలు నాశనం చేసుకున్నారు.
ఏ గ్యాస్ వదిలేర్రా. ఈడొక ఇంద్రసేనారెడ్డి, ఈడొక
అంకుల్, ఒకసారి నేను చెప్పేది.
ఎవరిచ్చారు?
సమరసింహారెడ్డి, ఈడొక భాష, ఈడొక డాను.
అంకుల్ ప్లీజ్ కూల్. అది కాదు అంకుల్, కథలో కనీసం ఒక డాన్ ఉన్నాడు కదా.
నా వల్ల
సుబ్బు,
అంకుల్ పడిపోతారు అంకుల్.
కాదురా, నేను గోదాట్లో దూకేస్తాను రా.
మీ నాన్న లెటర్.
ఈత రాదు కదండి.
నాకు బతకడం వేస్ట్ రే.
సుబ్బు, అందరిలాగా నేను కూడా కలలు కన్నాను. ఆ కలల కోసం కష్టపడుతూనే ఉన్నాను. అన్నీ వదిలేసి ప్రయత్నిద్దామనేసరికి పెళ్లి చేశారు. ఎప్పుడైతే నువ్వు పుట్టావో నీ బాధ్యతల కోసం నా కలలను పక్కన పెట్టాను. అన్ని బాధ్యతలు పూర్తి చేసి నా కళ కోసం ప్రయత్నిస్తుంటే టాలెంట్తో అవకాశం వచ్చింది, కానీ అదృష్టం వెనక్కి లాగింది. సుబ్బు, ఇక్కడ టాలెంట్తో పాటు లక్ కూడా ఉండాలి, అప్పుడే సక్సెస్. అందుకే ఆ రోజు అర్జున్ని డిసప్పాయింట్ చేస్తూ మాట్లాడాను. మనం కనే కలలు జ్ఞాపకాలుగా మిగిలిపోయినా పర్లేదు, కానీ కన్నీళ్లు మిగల్చకూడదు. అందరూ ఈ ఏజ్లో సినిమా అంటే ఎందుకు అన్నారు, కానీ వాళ్ళకి అర్థం కానిది ఆ కళ అంటే నాకు ఎంత వయసు పెరిగినా వదలలేనంత ప్రేమ. ప్రతి ప్రయాణం మన గమ్యానికి చేరుస్తుందని అనుకుంటాం, కానీ కొన్ని ప్రయాణాలు గమ్యానికి చేరక ముందే ఆగిపోతాయి. నా ప్రయాణం కూడా అంతే. నేను ముంబై వెళ్ళిపోతున్నాను. ఇక నా వల్ల ఎవరికి ఇబ్బంది కలగదు.
అర్జున్, అర్జున్, అరే రే, ఇక్కడ ఏ బండి లేదు, ఏం చేద్దాం రా?